Hi friends, welcome back to our channel. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియోలో అనేది ఒక 4 బ్లౌజెస్ అనేవి maggam work blouses ఉంటాయండి. పెళ్లి కూతురు అండి, చాలా బ్రైడల్ డిజైన్స్ అండి. శారీ వచ్చేసి మనకి రెడ్ గోల్డ్ మనకి గ్రీన్ అనేది బార్డర్ వచ్చింది. ఇవన్నీ కూడా ప్లెయిన్ క్లాత్ల మీద వర్కులు చేయించారు. చాలా బ్రైడల్ వర్క్ అండి. కస్టమర్ వచ్చేసి మనకి ఫ్లవర్ షేప్లో వర్క్ కావాలన్నారు. ఓన్గా మనం ఇవన్నీ కస్టమైజేషన్ మార్కింగ్ అన్ని ఓన్గా చేసామండి. ఓన్ డిజైనింగ్ ఇదంతాను. మ్యాంగోస్ వచ్చి అలా ఫ్లవర్ షేప్లో వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా విడ్త్గా వచ్చిందండి ఈ డిజైన్ అయితే. చూస్తున్నారు కదా, చాలా బ్రైడల్గా ఉంది. ఇదైతే మనకి పెళ్లి కూతురుది వైట్ శారీ ఉంటుంది కదండి, ఆ శారీ మీదకి మొత్తం వైట్ పెర్లెట్ వర్క్ చేయించాము. గోల్డ్ మనకి వైట్ మిక్స్డ్లో వచ్చింది శారీ. ఈ 2 కలర్స్ యూస్ చేసామండి. ఇదంతా కూడా పెరల్ వర్క్. హ్యాండ్ వచ్చేటప్పటికి ట్రయాంగిల్ షేప్ వచ్చింది. ఈ డిజైన్ అయితే చాలా మంది ఆర్డర్ ఇస్తున్నారు మగ్గంలో అండి. ఎంబ్రాయిడరీలో కూడా ఈ డిజైన్ అనేది ఎక్కువ మనకు వర్క్ ఇచ్చేవారు. మగ్గానం కూడా సేమ్ చాలా మంది అయితే చాలా ఈ డిజైన్ నచ్చి సేమ్ ఇదే డిజైన్ కావాలని చాలా బ్లౌజులు ఆర్డర్ ఇస్తున్నారు. వీడియో లాస్ట్ ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇవి వచ్చి బంచెస్ అండి, బ్యాక్ పార్ట్ బంచెస్ అవి. ఇది వచ్చి శారీ వచ్చి మనకి ప్యారెట్ గ్రీన్ షేడ్ అండి. థ్రెడ్ యూస్ చేసాం కదా, ఆ షేడ్ అండి. లెవెండర్ షేడ్ మిక్స్డ్లో ఉంది. అసలు ఆ స్టిచ్ చూసారు కదా, చల్లా స్టిచ్ అనేది ఎంత నీట్గా వచ్చిందంటే డిఫరెంట్గా వేయించిన స్టిచ్ అనేది. కస్టమర్ వచ్చేసి థ్రెడ్ వర్క్ ఎక్కువ కావాలన్నారు. దాని గురించి మనం థ్రెడ్ నెక్స్ట్ ఇక బీడ్ అనేది మిక్స్డ్లో వర్క్ చేసామండి. ఫినిషింగ్ అయితే అసలు చాలా చాలా బాగా నచ్చిందండి నాకైతేనే. ఇవి మీకు వీడియో కన్నా డైరెక్ట్ లుక్ అయితే చాలా బాగా వచ్చినాయి. మీకు ఎవరికైనా ఇలా మ్యారేజెస్కి ఫుల్ బ్రైడల్ వర్క్లు కావాలనుకుంటే నా నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ ఆర్డర్ కూడా బుకింగ్ చేసుకుంటే ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. 2-3 బ్లౌజెస్ అయితే మేము ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. హ్యాండ్ వచ్చి చూసారు కదా, క్రాస్ లైన్స్ అండి. ఇవన్నీ ఓన్గా కస్టమైజ్ చేసాం మనం. అయితే వాళ్ళ ఫోటో అనేది వేరేగా వచ్చినాయి. మన ఓన్గా ఇలా ఈ టైప్ అయితే బాగుంటుందని ఒక్కో బ్లౌజ్ ఒక్కో మోడల్ అనేది ఇచ్చాము. హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చినాయి చూసారు కదా. ఫుల్ కర్దానా, నెక్స్ట్ వైట్ మోతే థ్రెడ్ అనేది ఎలా యూస్ చేసామో. స్టిచ్ అయిపోయాక అయితే కస్టమర్ అయితే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇవి వచ్చేసి బ్యాక్ హ్యాంగింగ్స్ కండి ఇవి. ఇంకో బ్లౌజ్ ఉందండి, చూద్దాము. ఇంకో బ్లౌజ్ వచ్చేసి శారీ వచ్చి మనకి ఈ గ్రీన్ షేడ్ వచ్చిందండి, లైట్ గ్రీన్ షేడ్. చాలా బాగా వచ్చిందండి ఈ డిజైన్ కూడాను. ఇదంతా జర్దోజీ థ్రెడ్ వర్క్, చల్లా స్టిచ్ ఎక్కువ యూస్ చేసాం. మిడిల్ వేస్ని హ్యాండ్స్కి బ్యాక్ థ్రెడ్ హ్యాంగింగ్స్ అండి అవి. హ్యాండ్ చూసారు కదా, హ్యాండ్ ఫుల్ బ్రైడల్. దీనికి వచ్చి గోల్డ్ మోతి, కర్దానా, జర్దోజీ అన్నీ మిక్సీలో వాడాం. సిల్వర్ జర్దోజీ యూస్ చేసాము. చిప్ వర్క్ చాలా బాగా అయితే ఉన్నాయి వర్క్స్ అన్నీ. నేనే బాగున్నాయని చెప్తున్నాను. మీరు కనుక వీడియో చూసిన వాళ్ళకి డిజైన్స్ బాగున్నాయి అనుకుంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
టూ హ్యాండ్స్ కూడా చాలా బాగా లుక్ ఉన్నాయి కదండి చూడడానికి. కింద చెక్స్ ఇచ్చాం మనం, చెక్స్ ఇచ్చి పైన వర్క్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక మోడల్ అండి. ఈ రోజు వీడియో అయితే ఇదండి. ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా బ్లౌజెస్ చాలా పెండింగ్ ఉండిపోయినాయి. వీడియోస్ అనేది అసలు అర్జెంట్ అండి, ఇవన్నీ కూడా అర్జెంట్ డెలివరీ వల్ల నేను వీడియో కూడా పోస్ట్ చేయలేకపోతున్నాను. మీ అందరికీ డిజైన్స్ అనేవి నచ్చినాయని అనుకుంటున్నాను. So thanks for watching friends.